అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్. మొన్న జరిగిన ఇష్యూ దేవలంపేట బొమ్మేపల్లి పంచాయతీ. మా నాన్న పేరు చొక్కా గోవిందయ్య, దళిత ఎస్సీ ఎస్సీ సర్పంచ్ ప్రజెంట్. ఇప్పుడు విషయం ఏమంటే మా నాన్నని మా నాన్నే కంప్లైంట్ ఇచ్చారు, ఇలా ఇలా అంబేద్కర్ విగ్రహం కాలిపోయింది అనేసి మా నాన్నే కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ శాఖ వాళ్ళకి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేశారు, ప్లస్ అర్జీ కూడా ఇచ్చారు. అర్జీ ఇచ్చిన తర్వాత వాళ్ళని పట్టుకోకుండా ఎవరైతే ఇచ్చారో ఆ అర్జీలో ఎవరైతే నేమ్స్ మేము కన్సల్ట్ చేసి ఇచ్చామో ఆ వాళ్ళని పట్టుకోకుండా కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తినే, అంటే మా నాన్న దళిత సర్పంచ్ ఎస్పీ ఎస్సీగా ఎస్సీగా ఉన్న ప్రెసిడెంట్ సర్పంచ్ గారిని ఆయన్నే మా నాన్ననే లోపల లోపల అంటే స్టేషన్లో పెట్టి జస్ట్ ఇన్వెస్టిగేషన్ ఒక టెన్ మినిట్స్లో ఒక్క రోజులో మేము చేస్తాము, కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఏ విధంగా ఇచ్చారు, ఎంత ఎవరెవరు కాల్స్ వచ్చి ఇవంతా మేము ఎంక్వైరీ చేసి మీకు పూర్తి డీటెయిల్స్గా మీకు ఇస్తాము, ఇమీడియట్గా రిలీజ్ చేస్తామని మా నాన్నని తీసుకెళ్లి వన్ రోజు అంటే ఒక రోజు అని చెప్పారు. ఇప్పుడు దాదాపుగా మూడు రోజులు. ఫస్ట్ వెరుపం పోలీస్ స్టేషన్లో పెట్టారు, అక్కడ రెండు రోజులు అయింది. ఆ తర్వాత ఇమీడియట్ గా మళ్ళీ కార్వేటి నగర్ సబ్ డివిజన్కి మార్చారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు సత్యవేడికి మారుస్తున్నాం అంటున్నారు. ఒక క్లారిటీ అనేది లేదు. ఇప్పటి వరకు పోలీస్ శాఖ వ్యవస్థ మా నాన్నని బలవంతంగా ఓన్గా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళే ఒక లేనిపోని లేనిపోని కేసుని సృష్టించి ఇల్లీగల్గా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందనేసి మా నాన్నని ఒక దాన్ని ఏమంటారు, ఒక తప్పు తప్పు చేసిన వ్యక్తిగా చూపించడానికి వాళ్ళ నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతవరకే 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 ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇంతవరకు మా నాన్నని ఏం చేస్తున్నారు, అసలు ఎక్కడ ఎక్కడ పెట్టున్నారు? వాళ్ళు అంటారు ఇక్కడ తీసుకెళ్తున్నాం, అక్కడ తీసుకెళ్తున్నాం. ఒకటే క్వశ్చన్, ఒకటే మా నాన్నని లేని టార్చర్ చేస్తున్నారు. నువ్వే ఒప్పుకో, నువ్వే ఒప్పుకో, నువ్వు అమ్మాయి చేసి కలిసి కలిసి చేసావు ఒప్పుకో అంటున్నారు. ఎందుకు ఎందుకు ఒప్పుకోవాలి, ఎందుకు ఒప్పుకోవాలి? మా నాన్న మా నాన్న విగ్రహం పెట్టినారు. గడప గడప ప్రోగ్రాం రోజున మా నారాయణ స్వామి గారు మా అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మా ఇన్ఛార్జ్ కృపాలక్ష్మి అక్క వీళ్ళంతా వచ్చి విజయరేంద్ర రెడ్డి గారు అందరూ వచ్చారు. ఎంపీ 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 సార్ అప్పుడు చిత్తూరు ఎంపీ సారు వాళ్ళంతా వచ్చి ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత మా నాన్న మా నాన్న విగ్రహం ఆవిష్కరణ చేసిన మా నాన్న పెట్టుకోవడానికి మా మా నాన్నకి పిచ్చా, మాకు తెలియదా? మా నాన్న చదువు లేకపోవచ్చు కానీ బుద్ధి ఉంది, అన్నీ ఉంది, ఎవరితో ఎలా మాట్లాడో తెలుసు. మా వీళ్ళకేరా అంటే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఏరా అంటే ప్రలోభాలు పెట్టేస్తున్నారు పోలీస్ వ్యవస్థ శాఖని. వాళ్ళు ఒకే మాట, వాళ్ళ దగ్గర పెట్టించండి, వాళ్ళ దగ్గరే పెట్టించండి, ఆయనే ఒప్పుకోవాలి, సర్పంచే ఒప్పుకోవాలి. సర్పంచ్ ఒప్పుకుంటేనే ఈ కేసు బలపడుతుంది. మనమై మనమై ఏదైనా చేసామనుకోండి ఈ కేసు తారుమారైపోతుంది అనేసి వాళ్ళు పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ పో- పోలీసుకి చేస్తా వీళ్ళు ఒక్కటే టార్చర్. నైట్ మూడు గంటలు నేను చూస్తూనే ఉన్నా, my- night day and night నిద్ర పోనీయకుండా, ఆ మనిషి నిద్ర లేకుండా, ఆయన నిద్రలే నిద్రలేని రాత్రులు సరిగ్గా అన్నం కూడా ఇంతవరకు ప- పది గంటలకైనా పన్నెండు గంటల నైట్ మిడ్ నైట్ రెండు గంటల వరకు నేను చూస్తూనే ఉన్నా. నేను ఎక్కడ ఏ స్టేషన్ మా నాన్న ఎక్కడెక్కడ వెళ్తూ నేను ఫాలో అవుతూనే ఉన్నా. దూరం నుంచి హండ్రెడ్ మీటర్స్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ నుంచి నేను ఫాలో అవుతూనే ఉన్నా. ఇంతవరకు ఒక్క ఇన్ఫర్మేషన్ సార్, ఏ సార్ మా నాన్న ఎప్పుడు వస్తారు, నువ్వు మేము మర్యాదగా అడిగితే ఆ, పోలీస్ శాఖ ఎస్ఐలు వీళ్ళంతా ఏమంటారంటే, బాబు చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, విచారణ చేస్తున్నాం చెప్తూనే ఉన్నారు. సరే మా నాన్న తప్పు చేశాడు, లోపల ఎవిడెన్స్ మాకు ఇచ్చండి, ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ కాపీ మాకు ఇవ్వండి, మేము దాని లీగల్గా మేము వెళ్తాం. అది చెప్తే అది పట్టించుకోవడం లేదు. చేస్తామయ్యా గోవిందయ్య మాకు బాగా తెలుసు, మాకు తెలిసే, మాకు పరిచయాలు ఉంది. పరిచయాలు ఉంటే మూడు రోజులుగానా మూడు రోజులుగానా ఇన్వెస్టిగేట్ చేసేది, ఇరవై నాలుగు గంటలు సబ్మిట్ చేయాలి, మెజిస్ట్రేట్లో ఇరవై నాలుగు గంటలు సబ్మిట్ చేయాలి. ఇంతవరకు ఒక్క ఆన్సర్ కూడా లేదు. ఒక్కటే ఒకటి చేస్తున్నాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. ఆ చేస్తున్న దాంతోనే మాకేరా అంటే ఇప్పుడు మా నాన్నని మా నాన్నే మా నాన్నే చేశాడని మా నాన్నే ఒప్పుకునేటట్టు వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు అక్కడ. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏం చేశారంటే, మొన్న నేను చూశాను, నేను చూసిన తర్వాత ఈ వీడియో వీడియో బయట వదులుతున్నాను. ఎందుకంటే తప్పు చేస్తే మేము భయపడాలి, తప్పు చేయనప్పుడు మేమెందుకు భయపడాలి, మాకేం అవసరం. మా నాన్న మీద ఎమ్మెల్యేలంతా వచ్చి ఏదో చేశారు, ఏదో గర్ల్ ఫ్రెండ్ అంట. అసలు ఒక ఉన్నతమైన స్థాయి ఇప్పుడు ప్రెసెంట్ ఒక ఎమ్మెల్యే సార్, మీరు అలా మాట్లాడొచ్చా? గర్ల్ ఫ్రెండ్ ఏంటి గర్ల్ ఫ్రెండ్ మీకు తెలుసా, మీకు ఎవిడెన్స్ ఉందన్నారు, సెవెంటీ పర్సెంట్ తీసేసామన్నారు కదా. ఆ ఎవిడెన్స్ మాకు ఇవ్వండి, మేము లీగల్గా మేము వెళ్తాం. మీరెందుకు లేనిపోని అంటే నాయుడు మీరు ఒక ఎస్సీ సార్ ఇప్పుడు ఉన్నది, మీరు ఒక మేము కూడా ఎస్సీమే, మేము ఓటు వేసినా వేయకపోయినా మీరు మాకు ఎమ్మెల్యే. ఎటుపక్క న్యాయం ఉంది అటుపక్క చేయండి, అంతేగాని ఆ, ఆయన గర్ల్ ఫ్రెండ్ అంట, ఆయన ఏదో చేసేసారంట, వీళ్ళిద్దరు కలిసి టీడీపీ టీడీపీ మీద బుర్ర చేయలేదు, మాకేం అవసరం సార్. అదే సతీష్ నాయుడు కూడా అదే సతీష్ నాయుడు మా జేసీని పెట్టాడు. మీకు రండి, మీరు రండి, మీరే రండి సార్, ఎమ్మెల్యే సార్ గారు మీరే రండి, నేను తీసుకెళ్తా, ఎక్కడెక్కడ ఏం చేశారో మేము తీసుకెళ్తా. ఆ జేసీబీని ఏం చేశారు, తమిళనాడుకి టిప్పర్లు దోలేమని ఒక కేసు పెట్టారు. సెకండ్ వచ్చి ఆ, పరుంబోక ల్యాండ్ అని మా నాన్న ఆధీనంలో, అంటే మా నాన్న స- దక్కించుకోవాలని విఆర్ఓ చేతి నుంచి కంప్లీట్ రాయించినారు. సతీష్ నాయుడు తెలుగుగా చేశాడు. ఇది మాకేం బుద్ధి లేదా? ఆ ఎస్టీ వాళ్ళు వచ్చి ఈ విధంగా మా ఇంటి దగ్గర వరద నీళ్లు వచ్చి గందరగోళంగా ఉంది, మీరు ఒక ఐదు లోట్లు మట్టి దోలండి సార్ అని చెప్తే మేము వెహికల్ పంపించాం. మీరు ఇలా అతలాకుతలం చేసి ఇప్పుడేరా అంటే నిన్న జరిగింది పక్కన పెట్టేసి అసలు జరిగిన ఇష్యూ ఏంది, మీరు ఇప్పుడు మా నాన్న మీద పెట్టే కేసు ఏంది?
ప్రొటెక్షన్.